దైవ జనాంగమా, ఒకవేళ ఒకవేళ మీ కుటుంబ సభ్యుల్లో ఇంకా ఎవరు రక్షించబడకుండా వాళ్ళని బట్టి మీకు తలవంపులు. ఎస్, వీడెక్కడున్నాడంట చెప్పండి, వీడెక్కడున్నాడంట? సమాధుల తోటలో. అంటే ప్రేతాత్మలతో ప్రేమాయణం కొనసాగిస్తున్నాడు వాడు. ప్రేతాత్మలతో ప్రేమాయణం కొనసాగిస్తున్నాడు. అట్లాంటి కొడుకుని చూసి మా అబ్బాయి మా అబ్బాయి అద్భుతం, మన్మధుడని ఎవడని అంటాడా? అంటే వాడిని బట్టి వాడి కన్న తల్లిదండ్రులకి తలవంపులు, వాడిని బట్టి కుటుంబ సభ్యులందరికీ అవమానం. నేను రాత్రి ఒక సేవకునిగా క్రీస్తు యేసు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాను, ఏ వ్యక్తిని గురించి అయితే, ఏ పరిస్థితులను బట్టి అయితే నలుగురి మధ్యలో సిగ్గుతో తలదించుకున్నారో ఈ రాత్రి ప్రార్థన చేయండి. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు, నిశ్చయముగా చెవియొగ్గి మీ ప్రార్థన ఆలకిస్తాడు. మీకోసం నా ప్రభు గొప్ప కార్యములు జరిగించునుగాక. పది గ్రామాలలో సాక్షిగా ప్రభు స్థిరపరచునుగాక. ఏ ప్రాంతములో ఆ బట్టలు లేకుండా దిగంబరిగా తిరిగాడో అదే చోట సాక్షిగా ప్రభు స్థిరపరచునుగాక. యోవేలు గ్రంథం యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు, కానీ ఇరవై ఒకటి చదవండి.
దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను.
ఆ మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తారు. ఇరవై ఏడో వాక్యం. ఆ ఆ నా జనులు ఇకెన్నటికీ సిగ్గు నొందకపోవుదురుగాక. ఏ కుటుంబ సభ్యులను బట్టి, ఏ పరిస్థితులను బట్టి మీరు తలదించుకొని సిగ్గుపడుతూ వచ్చారో, యేసు నామములో మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతని నా ప్రభు కలుగు చేయును గాక. ఏ వ్యక్తిని గురించి అయితే తలదించుకున్నారో ఆ వ్యక్తిని పది మంది మధ్యలో ప్రభు సాక్షిగా స్థిరపరచును గాక.